లేని పోని భారాలు పెట్టుకొని నీ ప్రభువు వైపు చూస్తూ పరిగెత్తలేకపోతున్నావు. వచ్చి నీతో వచ్చిన పెద్ద సమస్య ఇది. ఆయన వైపు చూచుచు ఈ భారములను వదిలిపెట్టి ఫ్రీగా పరిగెత్తు. నీకు బంధకాలు వేసి పెట్టాడు సైతం. ఎవరితో భారం తీసుకొచ్చి నీ మీద పెడుతున్నాడు. నాకు ఈ భారం ఉందని చెప్తాడు ఒకడు వచ్చి. సరే నేను తీరుస్తానులే అంటావు, నేను ఉన్నాను కదా అంటావు. ఎందుకు దేవుడు పెట్టాడు నీకు ఆ భారం? నీవే పెట్టుకుంటున్నావు. ఆయన చెప్పని దాన్ని నీవు పులుముకుంటున్నావు. ఏదో ఒక భారం, ఏదో ఒక భారం. ఎందుకు నీకు భారం? తేలిగ్గా ఉండు. ప్రయాసపడి భారం మోసుకొని వచ్చిన సమస్తమైన వారు నా దగ్గర రండి, నేను మీకేమిస్తానంటున్నాడు? శాంతి ఇస్తాడు, సమాధానం ఇస్తాడు. ఆయన దగ్గర రాని ఎందుకు ప్రయాసపడుతున్నావు? ఆయన నీకు చూపిస్తాడు. నువ్వు చేయవలసిన భారం ఆయన ఇచ్చిన మేనా వ్యాపారం చేయి. ఆయన ఏ మేనా ఇచ్చాడు నీకు? నీకు ఏ తలంత ఇచ్చాడు?